Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రైడే రొటీన్ వీడియో అన్నమాట. సో మా వారు లేరని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. అండ్ ఇంకా అందుకని కొంచెం ఎర్లీగా, ఎంతన్నా వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం బద్ధకం ఎక్కువ ఉంటుంది, కానీ మామూలుగా అయితే అలా ఏం చేస్తాం, నిద్ర పట్టదు. ఇల్లంతా కూడా మంచిగా క్లీన్ చేసుకున్నాం, మాప్ చేసేసి. ఇంకా బయట కూడా పనమ్మ అయితే కడుగుతుంది బయట. అండ్ ఇంకా ధీరజ్ కూడా లేచి ఇదిగో బ్రష్ చేస్తుండు. ధీరజ్కి హాఫ్ డే స్కూల్ కాబట్టి ఇదిగోండి ధీరజ్ కూడా బ్రష్ చేస్తుండు. లక్కీ తల్లి పడుకొని ఉంది. అండ్ ఇంకా నేనైతే ఇదిగో టీ పెట్టేసిన, ఎర్లీ మార్నింగ్ టీ. ఇంకా ధీరజ్కి స్కూల్కి రెడీ చేసిన తర్వాత పూజ రొటీన్ అన్నమాట. నైటే అంతా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నా. వాటర్ చాలా షార్టేజ్ అయిపోయింది, అసలు వాటరే ఉండట్లేదు. వాటర్ అసలు చాలా ఇబ్బందిగా ఉంది. అసలు వాటర్ ఉన్నప్పుడే ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి, లేదంటే ఇంకా అంతే సంగతి. లక్కీ వాడు మంచిగా రిలాక్స్ అవుతా ఉండు. ఇంకా లోపు ఇంకా మనం టీ కూడా తాగిద్దామని చెప్పేసి టీ పెట్టిన. నిన్నైతే ఆ టీ పాలు ఒలికినాయి, మంచిగా మసిలిన తర్వాత ఒలికినాయి. కానీ ఇదిగోండి కొంచెంగా రెడ్ అయింది, ఇంకా బబుల్స్ అట్లా ఏం రాలేదు. గుడ్ లక్ కనుక్కోవాలి, ఎందుకంటే వెంటనే నేను కొంచెం వాటర్ అంటే వాటర్తో క్లీన్ చేయకుండా బటర్ అప్లై చేసిన కాబట్టి ఇంకా అట్లాంటి ఇబ్బంది అయితే ఏం లేదు, కొంచెం పర్లేదు. నేను ఇంకేమేమి అవుతుందో అనుకో చాలా టెన్షన్ పడ్డా, కానీ దేవుడు ఉన్నాడు కదా, కొన్ని కొన్ని వాటికి కనిపిస్తుంది, పైవాడు చూసుకుంటాడులే అని చెప్పేసి కొన్నిటి కనిపిస్తుంది అన్నమాట. అలాగా మా సమస్యలన్నీ అర్థం చేసుకొని ఈ మాత్రం క్యూర్ చేసి సేవ్ చేసిండు అనుకోవాలి. బట్ అలాగా ధీరజ్ కోసం అయితే కొంచెం చపాతీ చేద్దామని నైట్ చపాతీ చేసిన పిండి కొంచెం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టిన. ధీరజ్కి మూడు చపాతీలు అవుతాయి. చపాతీ ఎగ్ వద్దనుకున్నా కానీ ఎగ్ బుర్జీ కావాలంట ధీరజ్కి. చపాతీ కాంబినేషన్కి ఎగ్ బుర్జీ చాలా ఇష్టం, ఇంకా అందుకని రెడీ చేయాలి ఇక.
అండ్ ఇంకా ధీరజ్ కోసం అయితే ఇదిగోండి మార్నింగ్ మార్నింగ్ నా పనులన్నీ పక్కన పెట్టి ఇంకా ధీరజ్కి చపాతీ కావాలంటే ఇంకా ధీరజ్ కోసం అయితే చపాతీ చేసేస్తున్నాను. అబ్బా వాడికి చపాతీ అంటే ఇంత ఇష్టమని నేనైతే అసలు మామూలుగా మాటల్లో చెప్పలేంది. ఎన్ని అంటే డైలీ మూడు నాలుగు పూటలు ఎప్పుడు రోటీస్ పెట్టినా కానీ తింటాడు, అంత ఇష్టం వానికి. ఇంకా నైట్ చేసేటప్పుడు కొంచెం పిండి ఇంకా మార్నింగ్ చపాతీ కావాలంటే మళ్ళీ ఎప్పుడు తడిపి పెట్టాలని ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేశాను ఒక బాక్స్లో వేసి. ఇంకా మార్నింగ్ అయితే చిన్న చిన్నగా అయితే మూడు ఉండలు చేసుకొని మూడు చపాతీలు అయితే చేసి ఇచ్చాను. సరిపోతుంది కదా టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి కదా. ఇంకా అంత ఎర్లీ మార్నింగ్ ఇంట్లో కూడా తినట్లేదు, ఇంకా అందుకనే స్కూల్లో తింటున్నారు కదా అని చెప్పేసి చపాతీ అండ్ ఇంకా ఎగ్గు బుర్జీ కావాలని చెప్పేసి అన్నాడు. వాడి ఆల్ టైమ్ ఫేవరెట్ ఎగ్గు బుర్జీ అయినా కానీ ఆలు అయినా కానీ చాలా ఇష్టం అసలు. అందుకని చెప్పేసి ఇంకా వాడి మార్నింగ్ మార్నింగ్ చపాతీ పెట్టిస్తే వాడికి ఒక తృప్తి. ఇంకా సర్లే ఇంకా మనం రెగ్యులర్గా అయినా ఇంత ఎర్లీగా లేవము, at least half day school అయినా కొంచెం ఎర్లీగా లేచి పనులన్నీ చేసుకోగలుగుతున్నాను, దానికి కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది.
నిజానికైతే నేను మార్నింగ్ టైంలో అస్సలు లేవ్వను. ఈ విషయంలో నేను చాలా లేజీ కొంచెం. సిక్స్ థర్టీ సెవెన్కి ఒక్కోసారి హాలిడే వస్తే ఎయిట్కి కూడా లేస్తాను. ఇంకా ఏం అట్లా సిగ్గు ఇంకా నాకు అట్లా ఏమి ఉండదు, చెప్పుకోవడానికి ఏముందండి, చేసే పనులు చెప్పుకోవడంలో తప్పులేదు కదా. అలా కొంచెం లేజీ అయితే ఉంటుంది బేసిక్గా. ఈ మధ్య అయితే ఇంకా స్కూల్ హాఫ్ డే కాబట్టి సిక్స్ సిక్స్ థర్టీకే లేస్తున్నాను. ఇంకెందుకంటే ఇంకా వన్ అవర్లో వాడికి రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, టీ కాఫీలు అన్నీ చేసుకొని ఒకరోజు మిల్క్ అంటాడు, ఇంకో రోజు బూస్ట్ అంటాడు, ఇంకో రోజు ఏమో టీ అంటాడు. ఇంకా రకరకాల వేరియేషన్స్ ఉంటాయి ధీరజ్కి. ఒక్క రకంగా ఒక్క ఇష్టం అంటూ ఏది ఉండదు వాడికి. అట్లా అడుగుతాడు, ఇప్పుడు ఎప్పుడు ఏం అడుగుతాడో అన్నీ రెడీ పెట్టుకోవాలి, వాడు వద్దనే మనం తాగాలన్నమాట. ఇంకా అలాగా. బట్ మా వారు ఉంటే కొంచెం ఎర్లీగా లేస్తారు తను, ఎందుకంటే ఓరియో లూసుల కుక్కలకు వాకింగ్ తీసుకెళ్తాడు కాబట్టి తను కొంచెం ఎర్లీగా లేచి మమ్మల్ని లేపుతాడు. ఎందుకంటే ఇప్పుడు నాకు అసలు మార్నింగ్ టైంలో అసలు మేల్కనే అవ్వదు. బట్ మా వారు లేరని చెప్పేసి ఇంకా ఫైవ్ థర్టీకే నాకు మేలుకొచ్చేస్తుంది. ఏంటో అదొక రకమైన భయం అన్నమాట. మా వారు ఉంటే అదొక ధైర్యం, అంటే లేపుతారు కదా ఎలాగో అయినా ఫైవ్ థర్టీకి అలా లేస్తాడు, వాకింగ్కి వెళ్తాడు కాబట్టి అలాగా. బట్ ఏదన్నా కానీ మనిషి ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది అని అంటారు కదా, సేమ్ నా ఫీలింగ్ కూడా అదే అనిపిస్తుంది. ఇంకా హడావిడిగా మార్నింగ్ ఇంకా పూజ చేయాలి. లక్కీ తల్లి కొంచెం ఒక రోజు పడుకుంటుంది, ఒక రోజు పడుకోదు. నేను ఇంకా ఇవన్నీ వర్క్స్ కంప్లీట్ చేసుకుంటే ఇంకా దాని తర్వాత లక్కీ తల్లి లేచిన తర్వాత లక్కీ తల్లి రొటీన్ వర్క్స్ అన్నీ చేయొచ్చు కదా అని చెప్పేసి ఈ వర్క్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా చేసేస్తున్నాను. కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చపాతీలు అయితే ఇంకా హాట్ బాక్స్లో వేసిస్తున్నాను. ఇంకా ఆ లోపు అయితే ఎగ్ బుజ్జి కూడా చేసేసాను. ఇంకా ధీరజ్కి అయితే బాక్స్ పెట్టించి ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మంచి ఇంకా కాళ్ళు చేతులు మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇంకా పూజ అయితే రొటీన్ పూజ అయితే ఇలా సింపుల్గా అయితే ఇంకా చేసుకున్నాను అన్నమాట.
వెళ్ళిపోయిన తర్వాత డైలీ రొటీన్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది సింపుల్గా. అలాగా లక్కీ ఇంకా పడుకునే ఉంది, ఇంకా నేను కూడా ఏం పెద్దగా డిస్టర్బ్ చేయట్లేదు. నెక్స్ట్ ఇక టిఫిన్ ధీరజ్ వరకు టిఫిన్ పెట్టించాను. ఇంకా నా కోసం లక్కీ తల్లి కోసం దోశ, దోశ పిండి ఉంది, దోశ అయినా ఏదైనా వేరే ఏదైనా చేసుకోవాలన్నమాట. ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఎంత ఖాళీ ఖాళీ ఉంటుందో అసలు ప్రశాంతంగా. మళ్ళీ లక్కీ లేచే వరకు అసలు ఏది డిస్టర్బెన్సే ఉండదు.
అయినా ఒకటి ఒక్కటైతే నాకు అనిపించింది, ఎర్లీగా లేస్తే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయా అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే పూజ చేసుకున్న రోజు అంటే ఎంత ఎర్లీగా చెయ్యను నేను పూజ, ఎందుకంటే టెన్ నైన్ థర్టీ టెన్ ఒక్కో ఒక్కో రోజు లెవెన్ కూడా అవుతుంది అన్నమాట. బట్ ఇలాగ మా వారు లేరని లేసి ఇంకా అవన్నీ పనులు చేసుకొని పూజ చేసుకొని ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్న పెండింగ్ వర్క్స్ అని ఇలా చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకా ఈ మక్క చిప్స్ అయితే ఎప్పటి నుంచి అనుకున్నాను అసలు ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలని చెప్పేసి, బట్ లక్కీ తల్లి లేచే వరకు ఈ పని కూడా అయిపోయిందంటే నాకైతే నిజంగా గ్రేట్ అనిపించింది.
సో బట్ ఒకటి అనిపించింది, కొంచెం ఎర్లీగా లేస్తే బెస్ట్ అని నా ఒపీనియను. చాలామంది లేస్తారు లేడీస్, కానీ మనం ఏంటంటే ఈ వీడియోలు ఈ ఫోన్లు చూడడం వల్ల కొంచెం మార్నింగ్ టైంలో కొంచెం లేజీగా, అలా నైట్ ఏమో నిద్ర పట్టదు, మార్నింగ్ ఏమో మెలకవ్వదు, అలాంటి సిచ్యువేషన్ నాది. అందరు పడుకుంటారు నైట్, నాకేమో నిద్ర పట్టదు. పైగా మధ్యాహ్నం గంటలు గంటలు పడుకుంటా అంటే అది కూడా లేదు, జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు, అది కూడా ఎప్పుడో ఒక్కసారి అంతే. ఏమో కొంచెం అలాగా కొంచెం నిద్ర అయితే కొంచెం ఇలాంటి డిస్టర్బెన్స్ అయితే వస్తుంది ఈ మధ్య. అందుకని నా కళ్ళ కింద చూసారా కొంచెం బ్లాక్ హెడ్స్ అన్నీ వచ్చేసినాయి అన్నమాట. బట్ ఏం చేస్తామండి, అలాగా అలాంటి సిచ్యువేషన్ అయిపోతుంది. బట్ మక్క చిప్స్ అన్నీ వేయించేసాను. వేయించిన తర్వాత అందులో కొంచెం ఉప్పు అండ్ ఇంకా కారం వేసి మొత్తం కలుపుకున్నాను. ఇలాగా కొంచెము ఆయిల్లో పోపు వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ అది ఇది అంతా ఆయిల్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను అవన్నీ ఏం యాడ్ చేయలేదు. ఇలా ఉన్న ధీరజ్కి ఇష్టమే. పైగా ఐపీఎల్ మ్యాచెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, మనకు కూడా తినడానికి స్నాక్స్ ఉండాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి పనిలో పని ఈ కార్యక్రమం అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా కారం అయితే చాలా స్పైసీగా ఉంది. కారం అయిపోయిందని నేను రీసెంట్గా ఒక కేజీ కారం తీసుకొచ్చాను. బట్ చాలా స్పైసీగా ఉంది కారం అయితే. అంటే అందులో రెండు మూడు రకాలు ఉండే, స్పైసీది కావాలంటే కొంచెం మనం నాన్ వెజ్ అవి ఇవి ఎక్కువ తింటూ ఉంటాం కాబట్టి నేను కొంచెం స్పైసీదే తీసుకున్నాను. ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అని చెప్పేసి చెక్ చేసుకుంటా కొంచెం టేస్ట్ చేసుకుంటూ ఇలా కొంచెం ఉప్పు తక్కువైందని మరింత కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలిపేసుకొని ఒక డబ్బాలో అయితే అంతా స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. ఇంకా అది ఇది అన్నీ ఎండబెట్టేటి పప్పులు విప్పులు అన్నీ ఎండబెట్టాల్సిన పని చాలా ఉంది. ఇంకా దానికంటే ఒక టైం ఎప్పుడు వస్తుందో వెయిట్ చేయాలి. సో ఏదన్నా కానీ టైం రావాలి. మనం అనుకున్నప్పుడు ఏ పనులు జరగవు ఇంట్లో, అది అనుకోకుండానే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పటి వరకు ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి.
అంత అయిపోయింది ఆల్మోస్ట్, వంట కూడా అయిపోవచ్చింది. లక్కీ గాడు ఇప్పుడు లేచిండు చూడండి, టైము టెన్ అవుతుంది. లక్కమ్మా గుడ్ మార్నింగ్. లక్కీ అని చీపురు చుట్టూ లక్కీ లక్కీ మాట్లాడవా? కిస్ పెట్టావా నాకు? మనము దాలక్కి పోదాం అనగానే ఎట్లా ఉరికొస్తుందో ఒకసారి చూపిస్తాను, మీరు చూడండి. కెమెరా ఆడ పెడతాను, ఎత్తుకోవడానికి వచ్చినప్పుడు ఎట్లా పరిగెత్తుకుంటూ వస్తుందో. సరేనా లక్కమ్మా, చూద్దామా? పోదామా? టీ తాగుదామా? చాయ్ తాగుదామా? చాయ్ తాగుదామా? చాయ్ చాయ్.
అండ్ ఇంకా లక్కీ లేచింది, ఇంకా బట్టలు అన్నీ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎందుకంటే లక్కీ కింద పడిపోతుంది అని చెప్పేసి ఇవన్నీ ఇలా అడ్డం పెట్టేస్తాను. లేవగానే కొన్ని రెండు వేసి, అంటే కామన్గా రెండు బెడ్షీట్లు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అలా అడ్డం పెట్టేస్తాను అనమాట. ఈ మధ్య ఒక రెండు సార్లు కింద పడిపోయిందిలేండి. ఇంకా ఇంకా అప్పటి నుంచి కొంచెం లక్కీ తల్లి పడుకుంటే బెడ్ పైన పడుకుంటే భయం వచ్చేస్తుంది. ఇంకా అందుకనే ఇలా అడ్డంగా పెట్టేసి కొంచెం లేసే వరకన్నా కొంచెం సేఫ్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి అలాగా. ఇంకా లక్కీ లేచిన తర్వాత ఇంకా బెడ్షీట్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసేసి, లక్కీ తల్లి ఎంత దా లక్కీ అని పిలవగానే ఎంత హ్యాపీగా వస్తుందో అస్సలు, నవ్వుకుంటే ఎంత అంటే ఏ మూలకున్నా దా దిగుదామంటే కథం వచ్చేస్తుంది చూసిరు కదా.
అంత హ్యాపీ మూడ్ అన్నమాట దానికైతే. ఇంకెవరో లాస్ట్ వీడియోలో కామెంట్ చేశారు, అక్కకి లక్కీకి బ్రష్ చేయించకుండానే టీ తాగిపిస్తా అంటే ఫస్ట్ బ్రష్ చేయించాక టీ తాగిస్తాను, ఇంకా దాని తర్వాత ఇంకా స్నానానికి వెళ్ళినప్పుడు అయితే బ్రష్ చేపిస్తూ ఉంటాను అన్నమాట. ఇది లక్కీ తల్లి ఫీలింగ్, నా ఫీలింగ్.
కూడా రెడీ అయిపోయింది. ఇదిగో ఎగ్గు కర్రీ రెడీ చేసేసిన, రైస్ కూడా రెడీ అయిపోయింది. గిన్నెలు తోముదామంటే వాటర్ లేవు, వాటర్ అయిపోయినాయి, లేవు. అయినా ఇదిగా నేనైతే ఇంటి దగ్గరకు వచ్చిన, లక్కీ దగ్గర ధీరజ్ బాబు ఉన్నాడు. ఇవాళ ట్యూషన్ డుమ్మ కొట్టి. క్లైమేట్ చూసారా, ఇక్కడైతే వర్షం పడుతుంది, మరీ హెవీ రెయిన్ కాదు, పర్లేదు. డస్ట్ కూర్చునేంత అంటే డస్ట్ పైకి లెవర్ అంత అయితే పడింది, పర్లేదు. ఫుల్గా ఉంది, మామూలుగా లేదు అస్సలు. క్లైమేట్ అయితే సూపర్ కూల్ కూల్గా ఉంది. ఎంత వ్యూ అయితే ఆహాహా, ఎంత చల్లగా పీస్ఫుల్గా ఉందో చెప్పాలంటే నాకైతే అంత హాయిగా ఉంది. మీ ఏరియాలో కూడా ఇలాగే క్లైమేట్ ఉందా, కూల్గా ఉందా, తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఈ రోడ్డు కానీ చెరువు కానీ హైవే రోడ్డు కానీ ఆ వాటర్ ట్యాంక్ నుంచి చూస్తే వేరే లెవెల్ అసలు. ఎంత బాగుందో అసలు వ్యూ అయితే. చాలా రోజుల తర్వాత చల్లటి వాతావరణం, వేడి వేడి ఎండల తర్వాత ఇలాగ చాలా బాగుంది కదా. ఇది ఇంకా మా వారు లేరని నేను ఇంటి దగ్గరకు వచ్చిన. టైల్స్ గ్రానైట్ వర్క్ నడుస్తుంది, చూసేసొద్దామని చెప్పేసి.
అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో ఇంటి దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మా వాడు మళ్ళీ చపాతీ కావాలని చెప్పేసాడు. ఈ చపాతీ గోల ఏంట్రా బాబు, మా వారు ఉంటేనేమో మక్క రొట్టెలు, మా వారు లేకపోతేనేమో ధీరజ్ ఏమో చపాతీల గోల. ఏమైనా వీళ్ళు నన్ను బతకనిచ్చేటట్లేరు. ఏం చేస్తాం ఇంకా, పిల్లలు అడిగినప్పుడు తప్పకుండా చేస్తాం కదా. మామూలుగా ఉక్కపోతే కాదు, ఇలా కొంచెం వర్షం పడిందో లేదో అస్సలు వేడి అయితే ఇంట్లో మామూలుగా లేదు, ఫుల్ ఉక్కపోతగా అసలు చెమట ఇలా వస్తుందన్నమాట కిచెన్లో అసలు. పైగా వాటర్ లేనప్పటి నుంచి నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎప్పుడు గిన్నెలు అప్పుడైతే తోమేసుకోవడం, ఈ పనులన్నీ వాటర్ వస్తున్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడం, అసలు రెస్ట్ ఉండకుండానే అయిపోతుంది. ఇంకా కర్రీ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం చేసిన ఎగ్గు కర్రీ ఉంది కదా అని చెప్పేసి కర్రీ ఏం చేయలేదు. వీళ్ళు ఇలా ఉన్నా బాగా హ్యాపీగా తినేస్తారు కదా అని చెప్పేసి ఇంకా వేరే కర్రీ ఏం చేయలేదు. ఎగ్స్ ఉన్నాయి, కర్రీ ఉంది, ఇంకా డబుల్ డబుల్ చేసుకోవడం ఉన్నదే ముగ్గురము అని చెప్పేసి ఎలాగున్నా అడ్జస్ట్ అవుతాం. అదే మా వారు ఉంటే మధ్యాహ్నం వంట చేయాలి, రాత్రి వంట చేయాలి. ఇంకా ఇంతకీ చెప్పలేదు కదా రైస్ లాస్ట్ వీడియోలో చెప్తా అన్నావు కదా మీ వారు ఎక్కడికి వెళ్ళిర్రు అని చెప్పేసి. అయితే ఒక వర్క్ పైన అయితే మా వారు ఢిల్లీకి వెళ్ళారండి. సో ఢిల్లీకి వెళ్ళారు కాబట్టి త్రీ డేస్ తర్వాత వస్తామని చెప్పేసి ఇంకా పిల్లల్ని కుక్కల్ని నాకు జాగ్రత్తగా అప్ప చెప్పేసి మా వారు వెళ్ళిర్రు అన్నమాట. ఇంకా త్రీ డేస్ ఇంకా సో ఇంకా భరించక తప్పదు వీళ్ళని. బట్ ఏం చేస్తాం ఇంకా. అదే నేను ఊరికి వెళ్తే మా వారు నా పైన అస్సలు నాకు ఒక్కరోజు కూడా పర్మిషన్ ఇవ్వరు. బట్ ఆయన ఎన్ని రోజులైనా వెళ్ళొచ్చు, రైస్తో చూసుకుంటుంది కదా అని చెప్పేసి నమ్మకం అలాంటిది. మరి ఏం చేస్తాం ఇంకా, ఓపికగా తెచ్చుకొని ఇంట బయట ఇంటి దగ్గర పనులు, ఇంట్లో పిల్లలు, కుక్కలు ఇన్ని మెయింటెనెన్స్ చేయాలి, ఏం చేస్తాం.
తప్పదు కదండి. సో అలాగా సో మొత్తానికైతే ఇంకా చపాతీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. చపాతీ చెరో మూడు మూడు చపాతీలు అలాగా చపాతీలు చేసుకున్న తర్వాత కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలు అనేవి తోమేసుకొని పిల్లలకి తినిపించి దాని తర్వాత లక్కి తల్లికి మెడిసిన్స్ వేసి తర్వాత ఓరియో లూసులకు వాకింగ్ తీసుకెళ్ళి ఇవన్నీ పనులు చేసేవరకు నిజంగానే చాలా ఎక్కువగానే అలసిపోతున్నా. సో అటు ఇటు పరిగెత్తడము, ఇంటి దగ్గరికి బయటికి పిల్లలకి కావాల్సినవి అన్నీ చేసి పెట్టడం, దీంతోనే సరిపోతుంది నాకు మొత్తానికి. సో ఇలాగా సో డైలీ రొటీన్ వీడియో అయితే ఇది. చాలా రోజుల తర్వాత వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.